Welcome to Volga Times. నేను గౌరీ. కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాట మొదలైంది అనేది మరొకసారి అర్థమవుతుంది. ఇప్పటికే మంత్రులు విడివిడిగా భేటీ అవ్వడం, నలుగురు మంత్రులు కలిసి ప్రత్యేకంగా భేటీ అవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే రేవంత్ రెడ్డి వలనే, రేవంత్ రెడ్డి మీద మనస్తాపంతోనే వాళ్ళందరూ ఇలా చేస్తున్నారు అనేది ఒక వాదన అయితే, ఇక నైని బొగ్గుకు సంబంధించిన విషయంలో కూడా వారు కాస్త అసంతృప్తితో ఉన్నారు. అధిష్టానం కూడా ఈ మీద ఈ విషయం మేరకు రేవంత్ రెడ్డిని పిలిచింది అనేది మరొక కారణం. మొత్తానికైతే కాంగ్రెస్లో ఏం జరుగుతుంది, మరి మంత్రులు అధిష్టానానికి ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు చర్చిద్దాం. దీని మీద మాట్లాడటానికి ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే గౌరీ, నమస్తే, చెప్పండి.
సార్, చూసుకుంటే ఇప్పుడు మంత్రులు విడిగా నలుగురు కలిసి భేటీ అయ్యారు. మరి కాంగ్రెస్లో ఏం జరగబోతుంది? ముఖ్యంగా ఈ బొగ్గు వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే అధిష్టానం సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే కాంగ్రెస్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది అనుకోవాలి సార్?
కాంగ్రెస్ పార్టీలో ఏదైనా జరగచ్చమ్మా. మీకు అట్లాగే వోల్గా టైమ్స్ ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయిన సందర్భంలో ఎదురు లేకుండా యజ్ఞం చేయొచ్చు. ప్రాంతీయ పార్టీ అధ్యక్షులు ఏది చెప్తే అది నడుస్తుంది. కానీ జాతీయ పార్టీ అట్లా కాదు. ఒకరి వెనుక ఒకరు గోతులు తవ్వుకునే ఉంటారు, ఆ గోతిలో తవ్విన గోతిలో వాళ్ళు పడుతుంటారు, మళ్ళీ లేచే వాళ్ళు లేస్తుంటారు. ఇది సహజంగా కాంగ్రెస్ పార్టీలో జరిగేది. చూస్తున్నాం కదా, మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మనకు కర్ణాటకలో చూస్తున్నాం, కర్ణాటక నడుస్తూనే ఉంది. కర్ణాటక ముఖ్యమంత్రి ఎవరుగా అవుతారు, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవుతారు, అక్కడ నడుస్తుంది. హిమాచల్ ప్రదేశ్ లో చిన్న రాష్ట్రం కనుక అక్కడ పెద్దగా గొడవలు ఏం లేవు, కానీ అక్కడ కూడా రాజకీయాలలో అవినీతి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి దించాలి ఎక్కించాలి అని కూడా నడుస్తున్నది అక్కడ కూడా. కానీ అన్నిటికంటే ఈ రెండింటికంటే మన దగ్గర తెలంగాణలో జరిగేది చూసుకుంటే పూర్తిగా ఈ నైని గనుల కుంభకోణం ముందు నుంచే రేవంత్ రెడ్డి వెనుక గోతులు తవ్వే వాళ్ళు ఉన్నారు. గోతులు తవ్వుతూ చివరికి అంటే కడుపులో కత్తులు దాచుకొని తేనె మాటలు బయటకు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అన్ని రకాలు చూస్తున్నారు. కాకపోతే రేవంత్ రెడ్డి పార్టీలోను లేకుంటే ప్రభుత్వంలో రెండు చోట్ల గట్టిగా బలపడ్డాడని నేను అంటున్నాను. ఏ మాట మాట చెప్పుకోవాలి. సరే, మిగతా ప్రతిపక్షాలాగా మనం చెప్పం కానీ, ఎందుకంటే ప్రతి నెల వంద కోట్ల రూపాయలు అధిష్టాన వర్గానికి ఇస్తుంది కనుక సమస్య లేదు, ఈయన కాపాడుకునే మూటలు మోసుడే, మాటలు మోసుడు మూటలు మోసుడు అని ఓ మాట వచ్చింది. అది ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటాయి. ఈ మూటలు చూడలే, మన మాటలు చూడలే కనుక ఒక రకంగా చెప్పాలంటే పార్టీలో పట్టు సాధించారు రేవంత్ రెడ్డి గారు. అట్లానే మన ప్రభుత్వంలో కూడా పట్టు సాధించారు. అంటే అధికారులతో వినిపించడం కానీ వినడం కానీ ఇవన్నీ చేస్తున్నారు, మంచి పరిణామం. కానీ ఎంత చేసినా కూడా ఇంటిలోను పోయి ఇంతింత కాదయా విశ్వదాభిరామం అన్నట్టు ఇంట్లో కాలిలోను ముళ్ళున్నట్టే, కంటిలో నలుసున్నట్టే, చెవిలోను జోరిగా ఉన్నట్టే ఇంటిలోని పోరు కూడా ఎవరికి తప్పదు. ఇంటి పోరు తప్పని వాడు ఎవడు ఉండడు. అందుకని ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వీళ్ళు నలుగురు కూర్చున్నారు అన్న మాట వస్తుంటే, నిన్ననే మనకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమన్నారు, అదంతా వట్టిదే ఉండదు అని కొంచెం ఆచితూచి మాట్లాడిండు ఆయన. మంత్రులు కలిశారు తప్పేమిటి అన్నారు. నిజమే, మంత్రులు కలిశారు తప్పేమిటి అన్నారు. ఏం మాట్లాడారనేది సమస్య కదా.
కొందరు చెప్పొచ్చు, ఇప్పుడు తాడి చెట్టుకి ఎందుకు ఎక్కావు అంటే దూడగడ్డి కోసం అన్నట్టు, ఏం లేదు మంత్రులందరూ కలిసి కూర్చొని మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇవాళ నోటిఫికేషన్ కూడా ఇష్యూ అయింది, ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు రాణి కుమార్ గారు ఇష్యూ చేశారు కనుక ఇప్పుడు సమస్య లేదు, దాని గురించి మాట్లాడవచ్చు. లేదు లేదు ఈ నలుగురు అసంతృప్తి మంత్రులు అంటే ఇప్పుడు ఇద్దరు కరీంనగర్ జిల్లా మంత్రులు ఉన్నారు, అడ్లూరి లక్ష్మణ్ గారు కానీ మనకు శ్రీధర్ బాబు గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులు వాళ్ళు. ఇప్పుడు కొత్త జిల్లాలు వేరైనాయి కానీ వేరు. అట్లాగే నైని మన బొగ్గానులో కుంభకోణంలో ఉన్నారంటున్న ఇద్దరు, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు పక్కన bhatti vikramarka, ఇద్దరు కూడా bhatti vikramarka గారి నివాసం ఉంటున్న అప్పటి ప్రజా ప్రగతి భవన్, ఇప్పుడు ప్రజాభవన్ అంటున్నాం, అందులో మీరు సమావేశం అయ్యారు. లోపల ఏం జరుగుతుంది మీకు నాకు ఏం జరగకపోవచ్చు, కానీ మనం ఊహి ఊహాగానాలు చేసుకుంటే ఎన్నికల కోసం లైట్ గా తీసుకోవచ్చు. కాదు కాదు ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేస్తున్నారు ఇంకోటి చేయొచ్చు, కానీ అట్లా ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి మీకు సమర్థిస్తూ అందరూ మాట్లాడుతున్నారు. ఒక రకంగా చెప్పండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆనాడు ఆ పిసిసి అధ్యక్షుడు కాగానే వంద కోట్ల రూపాయలు లంచం ఇచ్చి వచ్చినామా అన్నాడు. ఇప్పుడు ఆయనే మరి అడ్జస్ట్ అయ్యి మా ముఖ్యమంత్రి బ్రహ్మాండంగా పనిచేస్తున్నా అంటున్నారు. చూస్తున్నాం కదా, పిసిసి అధ్యక్షుడు అయినప్పుడు సోనియా గాంధీ తీసుకున్నదా, రాహుల్ గాంధీ తీసుకున్నాడా, మల్లికార్జున ఖర్గే తీసుకున్నాడా, కానీ వంద కోట్లు ఇచ్చి వచ్చినామన్నాడు కదా. అంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు దిక్కులేదు. కనుక ఇప్పుడు వీళ్ళు ఏం చేసినా ఏం కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిసిసిలో మంచి పట్టు సాధించిండు, అట్లాగే మనకు ప్రభుత్వంలో కూడా రేవంత్ రెడ్డి. ఇక bhatti vikramarka గారు పొద్దున్న సాఫ్ట్ ఆయన, కానీ కుంభకోణానికి వచ్చే కల్లా కొంచెం ఆవేశపడుతున్నారు, ఎదుటి వారిని కార్నర్ చేసే క్రమంలో మాట్లాడుతున్నారు. ఇక అడ్లూరి లక్ష్మణ్ మొన్న మొన్న మంత్రి అయిన వాడు, పెద్దగా అనుభవం లేదు. అంటే రాజకీయంగా మాత్రం ఆయన మంచి పలుకుబడి ఉన్నవాడే. ఒక రకంగా చెప్పాలంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆయన కనుక చాలా వరకు ఆయన మన కరీంనగర్ జిల్లాలో ప్రభావం చూపెడుతున్నారు. ఇక శ్రీధర్ బాబు గారు చాలా చాలా సాఫ్ట్, ఈ మూడింటికి వివాద రహితుడు, అజాత శత్రువు అనొచ్చు, ఏదైనా సరే ఆయన ధోరణి ఆయనకుంటది. కనుక ఈ నలుగురు కలిసి అయితే రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏమైనా ఉంటే మనకు మరి ఆ కుంభకోణంలో ఇరికిన ఇద్దరు, ఏది ఇద్దరు మంత్రులు అంటే కోమటిరెడ్డి అట్లానే bhatti vikramarka గారు, మరి దీన్ని నివారణ చర్యలు ఎట్లా తీసుకోవచ్చు అని మాట్లాడుతున్నాను అని అనొచ్చు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అమెరికాలో ఉన్నారు, హార్వర్డ్ యూనివర్సిటీలో మొదటి రోజు నిన్న క్లాసులకు అటెండ్ అయ్యారు. నిన్న నుంచి వరుసగా బిజీ బిజీ చదువులో ఉన్నారు. తప్పు కాదంటున్నారు. ముఖ్యమంత్రి అయినా చదువుకోవాలా, ఇప్పుడు అన్న రాష్ట్రం గాలికి వదిలేసింది పాలన అంటారు. ఎవడైనా వారం రోజులు టైం తీసుకొని పోయిస్తే నష్టం ఏముంది? మనిషికి ఇప్పుడు కొంత మనిషి అన్న వాడికి కొంచెం కళాపోషణ ఉండాలిరా అని రావుగోపాలరావు గారు ముత్యాల ముగ్గు సినిమాలు అంటారు. మరి మనిషి అన్న వాడికి ముఖ్యమంత్రి అయినా సరే చదువుకుందామని జ్ఞానం వచ్చింది వచ్చేస్తా అనుకుంటున్నాను, నష్టం ఏంటంటే వారం రోజులు ముప్పైకి వచ్చేస్తాడు, ఆరు నెలలు మూడు నెలలు పోతే సమస్య, కానీ వారం రోజులు పది రోజులు పోతే సమస్య కాదు. దానిలో రెండు మళ్ళీ వివాదాలు, ఒకటేమో ప్రభుత్వ ఖర్చుతో పోయిందా ఏం చేసిందా అనేది, ఖర్చు ప్రభుత్వానికి, దావోస్ పోయిండు, అక్కడి నుంచి అమెరికా పోయిండు, ఖర్చు ప్రభుత్వానికి, ఎందుకంటే విమానం స్పెషల్ విమానాలు పోయేస్తారు కనుక సమస్య లేదు. కానీ ఫీజు ఎవరు కట్టిన అనేది ఇంకోటి సమస్య. ఫీజు ఆయనే కట్టుకున్నాడా, ప్రభుత్వం తను కట్టించిందా, మరి అది కూడా చూడాలి. కనుక ఏదైనా సరే చిన్న లోపం జరిగిన, చిన్న పొరపాటు జరిగినా, చిన్న ఏదైనా దొరికితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దించడానికి అందరూ తయారే అంటున్నాను. కాంగ్రెస్ లో ఏదైనా జరగవచ్చు అంటున్నాను కదా, కానీ దొరికితే కదా అని ఒక మాట వస్తుంది. దొరికితే దొంగ, దొరకకపోతే దొరే కదా. కనుక దొరికిందా లేదా అనేది ఒకటి. వ్యతిరేకంగా తీర్పు చెప్పారంటే, వ్యతిరేకంగా ఏమైనా చేస్తున్నారంటే గతంలో ఎన్టీ రామారావు ఆగస్టు సంక్షోభం చూశాం కదా మనం, తెలుగుదేశం పార్టీలో ఆగస్టు సంక్షోభాలు ఉంటాయి. ఇక్కడ కూడా మరి ఏమైనా ఇప్పుడు ఈ జనవరి సంక్షోభం లాంటి జరుగుతుందంటే నేనైతే ఊహిస్తున్నది ఏమి జరగదు అంటున్నాను. రేవంత్ రెడ్డి గారు ఇంక మనకు మూడేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఇక్కడ ఏం చేయాలన్నా ఏం చేసింది లేదు. ఎందుకంటే ఆ మాత్రం కూడా ప్రతిపక్షాన్ని తట్టుకొని ఏది పడితే అది మాట్లాడి అవతల వాడిని కార్నర్ చేసి మాట్లాడే రకము కాంగ్రెస్ పార్టీలో ఎవరు కనపడతలేరు నాకు. అంటే రెండు ఉండాలి, తెలివి ఉండాలి, చాకచక్యం ఉండాలి, లౌక్యం ఉండాలి. ఈ మూడున్న వాళ్ళు ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఎవరు కనపడతారు? రేవంత్ రెడ్డి ధీటుగా నిలబడుతున్నాడు, ప్రతిపక్షాన్ని తట్టుకుంటున్నాడు, బీజేపీని తట్టుకుంటున్నాడు, అలా బడాబాయి చోటాబాయి అంటున్నాడు, ఇక్కడ పోయేమో ఆ అధిష్టాన వర్గం దగ్గర మంచి మార్కులు కొట్టేస్తున్నారు. ఇది మన ఊహాగానమే. పిలిపించింది, రేపు పొద్దున రమ్మంటుంది, నలుగురు మంత్రులు కూర్చోవడం వల్ల ఏదో జరిగి అధిష్టానం రమ్మనదు. చాలా సార్లు చాలా మంది తప్పులు చేసిన మంత్రులు తప్పు చేసిన అధిష్టానం కల్పించుకోవాలి. కొండా సురేఖ మీద ఆరోపణలు ఉన్నాయి, ఏం చేసింది చెప్పండి? మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి, ఏం చేసింది చెప్పండి? ప్రభాకర్ మీద ఆరోపణలు ఉన్నాయి, పొన్నం ప్రభాకర్ ఏం చేసింది చెప్పండి? ఇట్లా చూసుకుంటే పది మంది మీద చెప్తాను నేను, ఏమి చేయలేదు ఇప్పటికైతే. ఇది నా ఉద్దేశం ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మనం ఊహాగానాలు ఎక్కువ చేస్తున్నాం నేను అనుకుంటున్నాను. ఆ చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు లేవు, ఇంతకన్నా ముఖ్యమంత్రి దించేంత సీన్ లేదంటున్నాను.
Okay right sir, thank you so much.